గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం. ఈ మధ్యకాలంలో నా మీదంటండి కొందరు తంత్ర పూజలు హోమాలు కూడా చేపిస్తున్నారట. నాకు మూడు రోజుల క్రితం ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఆ ఫోన్ కాల్ సారాంశం ఏంటంటే, నీ వీడియోస్ ప్రత్యేకించి తీవ్ర తంత్ర దేవతలు పూజలు హోమాలని ఇవన్నీ వ్యాపారాలు జనాలు భయపెడుతున్నారు అని నీవు వాయించడం మొదలుపెట్టాక జనాలు కూడా తెలుసుకుంటున్నారు కదా, అందుకని కొందరు నీ మీద కోపంతో నీకు నిన్ను ఏదైనా చేయడం కోసం ప్రత్యేక హోమాలు అవి కూడా చేపిస్తున్నారు అన్న విషయం తెలిసింది అని నాకు ఒక అబ్బాయి కాల్ చేసి చెప్పాడు. సరే, ఆ విషయం గురించి మళ్ళీ మాట్లాడతాను, కానీ ప్రస్తుతానికి లేటెస్ట్ టాపిక్ ఏంటంటే, యూట్యూబ్లో ఒక వ్యాపారి తయారయ్యాడు. వాడి పని ఏంటంటే, ఇతడు రకరకాల సాధనలన్నీ చేశాడట. ఆ శక్తులన్నిటినీ కూడా వంట పట్టించుకున్నాడట, శరీరంలో ఆవాహన చేసుకున్నాడట. కాబట్టి ఇతడు దెయ్యాలను వదలగొట్టడం, ఎవరికైనా గాలి సోకితే, దిష్టి తగిలితే, ఎవరి మీదైనా ఎవరైనా ప్రయోగం చేస్తే ఇలాంటివన్నీ వదలగొట్టేస్తారట. ఫోన్ నెంబర్ కూడా ఇచ్చుకొని, నేను రేపు నెక్స్ట్ వీక్ వైజాగ్ రాబోతున్నాను, అక్కడ ఎవరన్నా ఉన్నారంటే ఇలాంటి బాధితులు నన్ను సంప్రదించండి, నేను అన్నీ వదలగొట్టి పరిష్కారాలు చేస్తాను. ఆ తర్వాత వారం విజయవాడ రాబోతున్నాను, ఆ తర్వాత వారం ఎక్కడికో ఏ కరీంనగర్ రాబోతున్నాను. ఇలాగా యూట్యూబ్లో నెంబర్లు ఇచ్చుకొని ఇతడు ఎలా వదలగొడతాడు ఈ దయ్యాలు అవన్నీ కూడా కొన్ని వీడియోలు కూడా పెట్టుకున్నాడు. ఎదురుగా ఆడ మనిషిని కూర్చోబెట్టుకొని వీడు ఒక జపమాల ఆవిడ మెడలో వేస్తాడు. ఏమంటాడంటే ఇతగాడు, ఇతడంట ఆ జపమాలతోటి కొన్ని లక్షల జపాలు చేశాడంట. చేశాడు కాబట్టి ఆ శక్తి అంతా ఆ జపమాలలో ఉందట. ఆ జపమాల ఎప్పుడైతే దెయ్యం సోకినా గాలి సోకిన వాళ్ళ మెడలో వేస్తారో వెంటనే ఆ దెయ్యము అదంతా కూడా వదిలిపెట్టి వెళ్ళిపోతుందట. ఒక అపూర్వమైన అద్వితీయమైన దైవశక్తి వీళ్ళలోకి ప్రవేశిస్తుందట. ఇప్పుడు మనము ఒక పని చేయడానికి ఒక పరికరాన్ని వాడుకుంటామండి. ఆ పరికరంలో ఒక శక్తి ఎందుకు వస్తుంది చెప్పండి? జపం చేయడానికి ఒక జపమాల వాడుకుంటామండి, లెక్క కోసం నూట ఎనిమిది కౌంటింగ్ కోసం ఒక జపమాల వాడతాం. జపమాల తిప్పగా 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 అరిగిపోతుంది, పాడైపోతుంది. ఎంత జపమాల తిప్పుతావో, ఎంత జపం చేస్తావో ఆ శక్తి నీలో ఉంటుంది. ఇతగాడేమంటాడు, జపమాలతో జపం చేశాను కాబట్టి దాంట్లో శక్తి ఉంది, ఇది నీ మెడలో వేసేసుకుంటే నీలో నుండి ఆ దెయ్యాలు గాలులు ధూళులు మొత్తం పారిపోతాయి అంటాడు. అంతటితో నోరు మూసుకుని ఊరుకోకుండా వీడేం చేస్తాడు తెలుసా, ఒక అగ్గిపుల్ల వెలిగించి ఇలా చూపిస్తూ అగ్ని భట్టారక ఆవాహయామి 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 అని కేకలు పెడుతున్నాడు. ఏదో సిగరెట్ వెలిగించుకోవడానికి వెలిగించుతా ఒక అగ్గిపుల్ల వెలిగించి దానిలో ఆల్రెడీ మంట వస్తుంటే మరలా అగ్ని భట్టారక ఆవాహయామి పిచ్చోడా, నీకైనా మతుందా లేదా అసలు? ఏదో ఒకటి నలుగు పిచ్చి కూతలు కూస్తే ఎదురు జనాలు వామ్మో మంత్రాలు చదువుతున్నాడు అనేసి భయపడిపోవాలన్నమాట. అంతేనా? పనికి మాలిన వాళ్ళందరూ కూడా తయారైపోయారు. ఆల్రెడీ అగ్గిపుల్ల అగ్ని వెలుగుతూ ఉంటే అగ్ని భట్టారక ఆవాహయామి ఏమిట్రా, ఆల్రెడీ ఎలుగుతూ ఉందిగా అగ్ని. తెక్కలోడి తిరణాలకు వెళ్తే ఎక్కా దిగా సరిపోయిందంట, అట్టుంది నీ పగటేషం ఆ యూట్యూబ్ వీడియోల్లో. ఇహ వీడు చేసే పిచ్చి చేష్టలకు అంతే లేదు. వీడు హనుమాన్ ఉపాసన, దశ మహావిద్యల ఉపాసన వాళ్ళ ప్రతి వాడు చేసి పడేశాడు, ప్రతి వాడు సిద్ధుడే. ఇవి కాకుండా రకరకాల దివ్య శక్తుల ఉపాసనలు అన్నీ చేసి పడేశారంటే పిచ్చోడు. ఒక మనిషి నిజానికి జీవితంలో ఒక్క దైవాన్ని ఆరాధించి నిలబెట్టుకోవడము, ఆ శ్రద్ధ, సాధన, అనుష్ఠానము, ఆ జపము, ఆ తపస్సు ఎంత కష్టమండి ఈ కలికాలంలో. ఏంటో ఒకటో తరగతి, రెండో తరగతి, మూడో తరగతి, నాలుగో తరగతి, ఐదో తరగతి చదివేస్తంత తేలికగా వీడు ఒక్కొక్కడి రోజు దశ మహావిద్యలు మొత్తాన్ని ఆవాహన చేసేసుకుని సిద్ధులు పొందేస్తాడు. ఆంజనేయ స్వామిని ఆవాహన చేసుకుంటాడు, వెంకటేశ్వర స్వామిని చేసుకుంటాడు, అసలుకి ఊరినైనా శివుణ్ణి చేసుకుంటాడు. వీడు ఎప్పుడు సాధన చేశాడు, ఏం సాధన చేశాడు, ఎక్కడ సాధన చేశాడు, ఏ గురువు పరి అదేమీ అక్కర్లేదు. ఈ పిచ్చి వీడియోలన్నీ చూసి నమ్మేసి కింద అమాయక జనం కామెంట్ సెక్షన్లో రాశాడు. ఏమన్నా తెలిసిన, గురువు గారు వ్యాపారంలో ఏం చేసినా కలిసి రావట్లేదు, డౌన్ అయిపోయింది, మాకు పరిష్కారం చెప్పండి. వీడేమో కింద ఫోన్ నెంబర్ ఇచ్చి నాకు ఫోన్ చేయి. గురువు గారు ఏం చేసినా ఆర్థిక ఇబ్బందులు తీరడం లేదు, ఏదన్నా సలహా చెప్పండి. కింద ఈడు ఫోన్ నెంబర్ ఇచ్చి నాకు ఫోన్ చేయి. మొత్తం అంటే ఏదో ఒక సమస్య చెప్పడం, కిందేమో ఫోన్ నెంబర్ ఇచ్చి నాకు కాల్ చేయండి, నాకు కాల్ చేయండి. ఆ కాల్ చేసిన వాళ్ళందరినీ వీడు బాగా దొబ్బేస్తా ఉంటాడు, అంతే కదా. ఆ పూజ చేయించాలి, ఇది చేస్తాను, ఆ ప్రయోగం చేస్తాను, ఈ రెమెడీ చేస్తాను, ఎంత ఖర్చు అయ్యింది అంత ఖర్చు అయ్యింది. వీడికి ముందే ఆర్థిక సమస్యలు, అప్పు చేసైనా తీసుకొచ్చి వీడి ఖర్చులు భరించుకోవాలి. ఎంతమంది మీ వీడియోస్ చేస్తున్నామండి. చాలా మంది హిందూ సంఘాల వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఛానల్స్ ఇవన్నీ ఖండిస్తూ వీడియోస్ చేస్తున్నారు. నేను నా వల్ల అయినంత వరకు వీడియోస్ చేస్తూ కృషి చేస్తున్నాను. అయినా కూడా ఇంకా నమ్ముతున్నారు, ఇలాంటి పిచ్చి వాళ్ళని ప్రోత్సహిస్తున్నారంటే ఏం చేయాలి చెప్పండి. ఆర్థిక సమస్యలు ఎవరికి ఉండవో చెప్పండి. సంసారంలో సాధక బాధకాలు, నొప్పులు, కష్టాలు అందరికి ఉంటాయి. అప్పుడే కాస్త గట్టిగా తెలివి తెచ్చుకొని ఉండాలి. సుఖంగా ఉన్నంతకాలం ధైర్యంగా గట్టిగా నిలబడినా నిలబడకపోయినా కష్టం వచ్చినప్పుడు ధైర్యంగా నిలబడి పట్టుదలగా ఉండి ఎందుకు ఈ ప్రాబ్లం వచ్చిందో అనేది నీవే కనిపెట్టి పరిష్కారం ఆలోచించుకోవాలి. మనము కష్టాలు రాగానే బడబడా మునిగిపోయి ఏడ్చుకొని ఇంకొకడు చెప్పడం, వాడి అదే బిజినెస్గా పెట్టుబడిగా పెట్టేసి క్యాష్ చేసుకోవడం, అసలే కష్టాల్లో ఉన్నవాడిని ఇంకా బాధ వేయడం ఎంత దారుణమండి. అగ్గిపుల్ల వెలిగించి అగ్ని పట్టారక ఆవాహయామి అంటున్నాడు. అంటే వీడు వెలిగించిన అగ్గిపుల్లలో నుండి అగ్నిదేవుడు బయటకు వచ్చి ఆ ఎదురుగుండా ఉండే మనిషి ఒంట్లో నుండి దెయ్యాలని తరిమేసేయాలి. ఏమంటే అగ్నిదేవుడు అంత తేలిగ్గా ఉన్నాడా? గొప్ప గొప్ప మహాపండితులు, గొప్ప గొప్ప వేద పండితులు, ఋత్విక్కులు స్వరంతో హోమాలు యజ్ఞయాగాదులు చేసి ఆ నెయ్యి ఇత్యాది ఆహుతులు చాలా జాగ్రత్తగా ఇస్తారు. అసలు అగ్నిహోత్రం చేయాలంటేనే ప్రాసెస్ ఉంటుంది. అగ్ని అంటే మనం ఎంత పవిత్రంగా భావిస్తాము. యాగశాలలో అగ్ని మండకపోయినా ఏదో అక్కడ యాగశాల కట్టించి ఉంచితే మనం ప్రదక్షిణ చేసేసి వెళ్ళిపోతాము, అంత గౌరవం మనకి. వీడు తేలిగ్గా అగ్గిపుల్ల అలా వెలిగించేసేసి అగ్ని భట్టారక ఆవాహయామి అంటున్నాడంటే ఎంత మోసం చేస్తున్నాడు జనాల్ని, జనాలు ఎంత మోసపోతున్నారో ఆలోచించండి. ఇక విషయానికి వస్తా. నా మీద ప్రయోగాలు చేస్తారంట, చేస్తున్నారంట. ఏమిటి ఇలాంటివన్నీ మాట్లాడుతున్నాను. ఒరే నాయనా, మీకు ఓపెన్ ఆఫర్ ఇస్తున్నాను. దశ మహావిద్యలు, ప్రత్యంగిర, వారాహి, ధూమావతి ఎంతమంది ఉన్నారో వీళ్ళందరూ కట్టకట్టుకొని వచ్చి కూడా నన్నేమీ చెయ్యలేరు. అర్థమవుతుందా? ఏమీ చేయలేరు నన్ను. భగవద్ అనుగ్రహం, ఆ నారాయణుడి అనుగ్రహము నా మీద ఉన్నంత వరకు, మా ఆచార్యుల తిరువడి నా తల మీద ఉన్నంత వరకు ఏ శక్తి సత్యభామను ఏమీ చేయలేదు. సత్యభామ మాట్లాడేదంతా ధర్మము. సత్యభామ మాట్లాడేదంతా కూడా హిందువులు మోసపోకుండా ఉండాలని. సత్యభామ మాట్లాడేది హిందువుల్లో ఉండే అజ్ఞానం తొలగించి జ్ఞానము అనే ఒక దీపం వెలిగించాలని. సత్యభామ మాట్లాడేది ఈ హిందూ సమాజాన్ని భ్రమలో నుండి నిజంలోకి తీసుకురావడం కోసం. సత్యభామ మాట్లాడేది నిష్కామ కర్మ. సత్యభామ మాట్లాడేది భగవద్గీత. మీరు దశ మహావిద్యల హోమాలు మొత్తం చేపించండి సత్యభామ మీద. చేపించి చంపేయడానికి, లేపించడానికి ప్రయత్నం చేయండి. ఈ వెంట్రుక చూసారా, ఇది కూడా కదలదు. అర్థమవుతుందా? మీకు చేతనైంది చేసుకోండి. ఇప్పటి వరకు ఎన్ని శాపాలు పెట్టుంటారు? నువ్వు మా బాబాని అంటావా, నువ్వు నాశనం అయిపోతావు. నువ్వు వారాహి పూజలు, ప్రత్యంగిరా పూజలు వద్దంటావా, నువ్వు నాశనం అయిపోతావు. ఏమీ కాలేదు, బ్రహ్మాండంగా ఉన్నాను నేను, నా కుటుంబము బాగా ఉన్నాము, ఎప్పుడూ బాగానే ఉంటాం ఆ సర్వేశ్వరుడు దయ వల్ల. పిచ్చి బెదిరింపులు, నువ్వేదో అయిపోతావని శాపనార్థాలు పెట్టము, ఇవన్నీ కూడా జరగవు. బెదిరించడానికి, బ్లాక్మెయిల్ చేయడానికి ఈ విధంగా కొందరు మాట్లాడతారండి. ఇలా మాట్లాడుతున్నారు అంటేనే వాళ్ళలో ఒక సాధన కానీ, సత్వగుణము కానీ, శాస్త్రవిహితమైన కర్మాచరణము కానీ లేదు అని అర్థం. కాబట్టి అలాంటి విషయాలకి భయపడకూడదు మనము. పిల్లి శాపాలకి ఉట్లు తెగవు. దయచేసి హిందువులు ఈ పిచ్చిలో నుండి, ఈ మాయగాళ్ళ వల్ల నుండి బయటకు వచ్చేయండి. ఇలాంటి వాళ్ళ వలలో పడకండి. అందరూ జాగ్రత్తగా ఉండండి. అవగాహన కోసం ఈ వీడియో చేస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.